సీఈఓ అవ్వడం కోసం పెళ్లికి ఒప్పుకున్న జ్యోత్స్న ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా సుమిత్ర అయితే షాక్ ఇస్తూ ఉంటుంది. జ్యోత్స్నని పెళ్లి కూతురిగా చూడాలని నాకు ఆశగా ఉంది మామయ్య గారు, జ్యోత్స్నని సీఈఓగా చూడాలని అయితే నాకు ఆశగా లేదు. కానీ నా కూతురి కోరికను మన్నించడం అనేది నా ధర్మం కాబట్టి జ్యోత్స్నని పెళ్లి కూతురుగా చూడాలనుకున్న మాట నిజమే. కానీ అంతకంటే ముందు నేను సీఈఓగా చూడాలనుకుంటున్నాను. జ్యోత్స్న, నీకు మళ్ళీ చెప్తున్నాను విను, నువ్వు సీఈఓ అవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా పెళ్ళికి ఒప్పుకోవాలి అని చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న అలాగే పారిజాతం అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి సుమిత్ర ఎంత షాక్ ఇచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది పారిజాతం. కానీ జ్యోత్స్న అయితే ఏం దెబ్బ కొట్టావు మమ్మీ, నేనేదో మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి సీఈఓ అవుదామనుకుంటే మీరేమో నన్ను పెళ్ళికి ఒప్పించడానికి ఇంత ప్లాన్ వేశారు. కానీ నేను ఎక్కడా తగ్గేదే లేదు, నా ఆస్తిని వదులుకోను, సీఈఓ అనే నా పోస్టును వదులుకోను. ఎందుకంటే నేను సీఈఓ అవ్వకుండా ఉంటే నా పరువు పోతుంది కాబట్టి బోర్డు మెంబర్స్ అందరి ముందు కూడా నేను ఖచ్చితంగా సీఈఓ అవ్వడం కోసమైనా సరే పెళ్ళికి ఒప్పుకోవాల్సిందే అని చెప్పడంతో ఇంకా అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇంకప్పుడు ఒక్కసారిగా సుమిత్ర ఆ మాట చెప్పడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. దశరథ అయితే సుమిత్ర నువ్వు బాగా చెప్పావు, నేను అనటం కాదు, నువ్వు బాగా చాలా బాగా చెప్పావు జ్యోత్స్న గురించి, మీరేమంటారు నాన్నగారు అని చెప్పేసి శివనారాయణ అయితే అడుగుతూ ఉంటాడు. నేను చెప్పేదేముందిరా, నా కోడలి మాటే నా చివరి మాట, నా కోడలి డెసిషనే నా డెసిషన్ కూడా. చూసావు కదా జ్యోత్స్న, విన్నావు కదా మీ మమ్మీ ఏమడిగిందో, నువ్వు పెళ్ళికి ఒప్పుకుంటేనే నీకు సీఈఓ పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడంతో టక్కన జ్యోత్స్న అయితే పెళ్ళికి ఒప్పుకుంటుంది. అది విని ఒక్కసారిగా కార్తీక్ దీప అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మరదలా ఇంత షాక్ ఇచ్చింది జ్యోత్స్న మనకి, అత్తే షాక్ ఇచ్చింది అంటే అత్త కంటే డబుల్ షాక్ ఇచ్చింది కదా మరదలు, ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు. ఈ ప్లాన్ మొత్తాన్ని కూడా పారిజాతమే పాడు చేసింది, ఆ పారుకి అసలు బుద్ధి లేదు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. బావా ఏం జరిగిద్దో చూద్దాం, ఎందుకు మనం కంగారు పడ్డం అని చెప్పేసి ఇంకా దీప అయితే అంటూ ఉంటుంది. బావా ఏంటి మీ ఇద్దరు గుసగుసలాడుకుంటున్నారు, నా గురించేనా అని చెప్పేసి జ్యోత్స్న అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది మరదలా, నీ టాపిక్ లేకపోతే ఇంకా మాకేం మాటలుండవా ఏంటి, భార్య భర్తలం 100 మాటలు ఆడుకుంటూ ఉంటాము అని చెప్పేసి ఇంకా కార్తీక్ అయితే కవర్ చేస్తూ ఉంటాడు. శివనారాయణ అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటాడు జ్యోత్స్న పెళ్ళికి ఒప్పుకోవడంతో. జ్యోత్స్న పెళ్ళికి ఒప్పుకోవడంతో అమ్మా ఇప్పటికైనా సరే నువ్వు మా కోరికని నెరవేర్చావు, మా బాధని అర్థం చేసుకున్నావు, ఒక్కగానొక్క మనవరాలికి వారసురాలికి పెళ్లి చేయలేకపోతున్నామనే బాధ మాకు ఇంత ఇంత కాదు.
కానీ నువ్వు ఈరోజు పెళ్ళికి ఒప్పుకొని మమ్మల్ని చాలా సంతోషంలో మునిగి తేలేలాగా చేశావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటుంది. శివనారాయణ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంటే పారిజాతం అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు మామూలు దానివి కాదే జ్యోత్స్న, నువ్వెవరినైనా సరే బుట్టలో పడేయగలవు. ఇప్పటి వరకు ముసలోడు నీ మీద కోపంగా ఉన్నాడు, ఇప్పుడేమో ఆ కోపాన్ని అంతా కూడా నువ్వు తీసేశావు అని చెప్పేసి అంటూ ఉంటుంది, అనుకుంటూ ఉంటుంది మనసులో. కానీ జ్యోత్స్న మాత్రం, గ్రానీ నువ్వు అనుకుంటున్నదంతా రాంగ్, నేను సీఈఓ అయిన తర్వాత ఏమి ట్విస్ట్ ఇస్తానో చూడు, అప్పుడు పెళ్ళికి ఒప్పుకోకుండా నేను ట్విస్ట్ ఇస్తాను అని చెప్పడంతో అని అనుకుంటూ ఉండడంతో గ్రానీ అయితే ఏమీ ఆలోచించకుండా అలా సైలెంట్గా ఉండిపోతుంది పారిజాతం. ఇంకా ఈ విధంగా జరుగుతూ ఉండగా సుమిత్ర అయితే చాలా సంతోషపడిపోతూ వెళ్ళి జ్యోత్స్నని హత్తుకొని జ్యోత్స్న నుదుటి మీద ముద్దు పెడుతుంది. మమ్మీ, మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, మీరు సంతోషంగా ఉండడం కోసం నేను ఏమైనా చేస్తాను. ఇన్ని రోజులు మీరు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు అని చెప్పడంతో, అవును జ్యోత్స్న, ఇప్పుడే నాకు కూడా అర్థమైంది, మా కోసం నువ్వు పెళ్ళి ఒప్పుకున్నావు, ఇంతకంటే మాకు సంతోషం ఏమీ లేదు. మామయ్య గారు మీరు అర్జెంటుగా ఏదైనా సంబంధం చూడండి, లేదంటే జ్యోత్స్న మనసు క్షణాల్లో మారిపోయే అవకాశం ఉంది అని అంటూ ఉంటుంది. సరేనమ్మా, నేను ఇప్పుడే సంబంధం అనేది చూస్తాను, నేను ఇప్పుడే తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్తాను అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. Thanks Jyotsna, ఇప్పటికైనా మా బాధను అర్థం చేసుకొని పెళ్ళికి ఒప్పుకున్నావు అని చెప్పేసి అలా చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు దశరథ. సుమిత్ర అయితే అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఆయన ఇలా సైలెంట్గా వెళ్ళిపోయారు, ఏం జరుగుంటుంది, అందరూ సంతోషపడుతుంటే ఆయన మాత్రం ఎందుకు ఇలా ఉన్నారు అని చెప్పేసి సుమిత్ర అయితే మనసులో అనుకుని సుమిత్ర కూడా దశరథ వెనుక వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. కార్తీక్ దీప అయితే వంటగదిలోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత జ్యోత్స్న తన రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత పారిజాతం అయితే వెళ్తుంది తన రూమ్లోకి. వెళ్ళి, ఏంటి మనవరాలా అంత పెద్ద షాక్ ఇచ్చావు, నేను 100 సార్లు చెప్పాను ఇప్పటికీ పెళ్ళికి ఒప్పుకోవే, పెళ్ళి చేసుకోవే అని, కానీ ఏ రోజు కూడా నువ్వు పాజిటివ్గా రెస్పాండ్ అవ్వలేదు, కానీ ఈరోజు వెంటనే పెళ్ళికి ఒప్పుకున్నావేంటి, నాకు షాకింగ్గా ఉంది అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. గ్రాని, నేనంత పిచ్చదాన్నా ఏంటి, వాళ్ళ తెలివితేటలు వాళ్ళకుంటే నా తెలివితేటలు నాకుంటాయి. వాళ్ళు సీఈఓగా నాకు ఎర్ర వేయడానికి పెళ్ళికి ఒప్పుకోమని చెప్పారు, అలాగే నేను కూడా సీఈఓగానే అయ్యి తర్వాత పెళ్ళికైతే ఎప్పుడైతే బోర్డు మెంబర్స్ ముందు నేను అగ్రిమెంట్ చేస్తానో 1 ఇయర్కి సీఈఓగా, ఆ తర్వాత నేనైతే నా డెసిషన్ మార్చుకుంటాను సింపుల్గా. అప్పుడు నాకు చేసుకోవాలనిపించింది, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేస్తాను అని చెప్పడంతో, ఓసిని మనవరాలా, నీ తెలివితేటలన్నీ నావేనే.
అందుకే ఇంత తెలివిగా నువ్వు వ్యవహరించావు ఈ విషయాన్ని అని చెప్పేసి ఇంకా పారిజాతం అయితే చాలా పొగుడుతూ ఉంటుంది. నీకు నా దిష్టే తగిలేలాగుంది, అయినా నువ్వు పెళ్లి చేసుకోవచ్చు కదా, ఎందుకు వాళ్ళందరినీ బాధ పెట్టడం అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటే, నువ్వు కూడా ఏంటి గ్రాని, నా మనసులో భావన తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోలేను. ఎప్పటికైనా సరే ఆ దీపను తప్పించి నేనే బావకి పెళ్ళాన్నవుతాను, నేనే బావని పెళ్లి చేసుకుని తీరుతాను. ఇప్పటికీ ఆ దీప నాకు చాలా అడ్డంగా ఉంది. ఆ దీపని ఏదో ఒకటి చేసి బావ జీవితంలో తప్పించేసి నేనే ఏ రోజుకైనా సరే బావ భార్యనవుతాను అని చెప్పడంతో, ఏంటోనే నీ పిచ్చ నాకు అర్థం కావటం లేదు. వాడేమో దీప దీప అని దీప కొంగు పట్టుకుని తిరుగుతాడు, నువ్వేమో పెళ్లి చేసుకోవే అంటే బావే నా ప్రాణం, బావే నా భర్త అంటావు. వాడు చూస్తే వాడు దీప వెనకాల తిరుగుతాడు. చివరికి ఏమైద్దో ఏంటో నాకైతే ఏం అర్థం కావటం లేదు. ప్రస్తుతానికైతే నీకు సీఈఓ పోస్ట్ వచ్చింది కదా, నాకైతే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఇంకా ఇద్దరు కూడా స్వీట్స్ అయితే తినిపించుకుంటూ ఉంటారు. ఇంకా దశరథ అయితే లోపలికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి జ్యోత్స్న ఎంత చెప్పినప్పటికీ కూడా పెళ్ళికి ఒప్పుకొని జ్యోత్స్న ఈరోజు సీఈఓ పదవి కోసం పెళ్ళికి ఒప్పుకుంది, ఏదో మతలబు ఉంది ఇక్కడ, ఏం అర్థం కావటం లేదు. జ్యోత్స్న ఒక పని చేసింది అంటే తప్పకుండా దాని వెనకాల ఏదో కారణం ఉంటుంది. ఇప్పుడు పెళ్ళికి ఒప్పుకోవడం వెనకాల కూడా ఏదో పెద్ద కారణమే ఉండుంటుంది. సరే చూద్దాం, తర్వాత అయినా బయటపడుతుంది కదా, అప్పుడైనా సరే ఏదో ఒకటి ఆలోచించాలి. కానీ జ్యోత్స్న ఇంత త్వరగా పెళ్ళికి ఒప్పుకుందంటే నాకే షాకింగ్గా ఉంది. పాపం పిచ్చి వాళ్ళు జ్యోత్స్న గురించి తెలియక అందరూ కూడా జ్యోత్స్న మంచిదని, జ్యోత్స్న చెప్పిన మాట వింటుందని, జ్యోత్స్న పెళ్ళికి ఒప్పుకుంటుందని అని చెప్పేసి చాలా సంతోషపడుతున్నారు అని అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇంకా ఈ విధంగా అయితే సీఈఓ అవ్వడం కోసం జ్యోత్స్న పెళ్ళికి ఒప్పుకున్నట్లుగా యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత అసలు ఏం జరుగుతుంది, నిజంగానే పెళ్లి చేసుకుంటుందా లేదా, లేదంటే ప్లేట్ అయితే తిప్పేస్తుందా పెళ్లి చేసుకోకుండా, తెలుసుకోవాలి అనుకుంటే కనుక నెక్స్ట్ ఎపిసోడ్ అయితే తప్పకుండా చూడండి.